అందరికీ నమస్కారం అండి. నా పేరు సిహెచ్ వెంకయ్య. మరి గత కొద్ది రోజులుగా ఈ ప్రాథమిక హక్కుల గురించి, భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన ప్రాథమిక హక్కుల గురించి వీడియోలు చేస్తున్నాను. దాంట్లో భాగంగా ఇవాళ అది భారత రాజ్యాంగంలోని అధికరణం ట్వంటీ టూ అంటే Article twenty two of the Indian Constitution గురించి వివరించదలిచాను. ఈ ఆర్టికల్ ట్వంటీ టూ ఏంటంటే నిర్బంధానికి సంబంధించింది, పరిమి నిర్బంధానికి సంబంధించి దాని పరిమితులు, అంటే protection against arrest and detention in certain cases. ఇప్పుడు ఈ ప్రభుత్వ కలాపాల్లో భాగంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే ప్రక్రియలో ఎవరైనా నేరాలు చేసినప్పుడు వాళ్ళని నిర్బంధిస్తారు, అరెస్ట్ చేస్తారు. అట్లా అని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారంగా అరెస్ట్ చేస్తాం, నిర్బంధించం, ఒక పరిమితులు లేకుండా చేస్తాం అనేది రాజ్యాంగం ప్రకారం కుదరదు. So Article twenty two is a constitutional right, అంటే ప్రాథమిక హక్కు, ఫండమెంటల్ రైట్, ప్రజల యొక్క పౌరుల యొక్క fundamental right Article twenty two. So దీంట్లో ఏంటంటే ఆర్టికల్ ట్వంటీ టూ మనం ఇంకా ముందు చెప్పుకునే ముందు ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి ఆల్రెడీ వీడియో చేస్తున్నా. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటంటే వ్యక్తి స్వేచ్ఛ జీవించే హక్కు, protection of life and personal liberty, దాని గురించి ఆర్టికల్ ట్వంటీ వన్. సో ఇప్పుడు ఈ ఆర్టికల్ ట్వంటీ టూ వచ్చి దాంట్లో ఏడు క్లాజులు ఉంటాయి ఆర్టికల్ ట్వంటీ టూలో. ఆ ఏడు క్లాజులు ఏంటి, ఆ ఏడు క్లాజుల గురించి మనం వివరంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆర్టికల్ ట్వంటీ టూలో ఉన్న మొట్టమొదటి సబ్ క్లాజ్ ఏంటంటే, ఒక వ్యక్తి అరెస్ట్ కాబడి నిర్బంధంలో ఉంచబడినప్పుడు సాధ్యమైనంత త్వరగా అరెస్టుకు గల కారణాలు అతనికి తప్పకుండా తెలియచేయాలి. అది అది అదే కాకుండా అతనికి ఇష్టమైన న్యాయవాదితో సంప్రదింపులు జరిపే హక్కు, న్యాయవాదిని నియమించుకునే హక్కు అతనికి ఉంటుంది. ఆ హక్కుని నిరాకరించకూడదు. ఒకవేళ అతను న్యాయవాదిని నియమించుకోలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఫ్రీగా న్యాయవాదిని అతనికి అందుబాటులో ఉంచాలి, న్యాయవాదిని లీగల్ ఎయిడ్ ఇవ్వాలి, న్యాయవాదిని అపాయింట్ చేసి. అది ముద్దాయికి ఉన్న ప్రాథమిక హక్కు. అలాగే అది sub clause one. Sub clause టూకి వచ్చేటప్పటికి ఏంటంటే అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల లోపు, మనం ఇదంతా రోజువారీ అనేక మాధ్యమాల్లో వస్తూనే ఉంటుంది, ఇరవై నాలుగు గంటల లోపు దగ్గరలో ఉన్న మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఇరవై నాలుగు గంటలు దా దాటిన తర్వాత ఇరవై నాలుగు గంటల కన్నా ఎక్కువ ఉంచకూడదు కస్టడీలో ఆర్ నిర్బంధంలో ఉంచితే అది చెల్లదు.
సో కాబట్టి ఇరవై నాలుగు గంటల లోపు, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు పెట్టారంటే మనం అంతకుముందు తరచూ చూస్తూ ఉంటాం, పోలీసులు తీసుకెళ్ళిపోయారు, ఇన్ని రోజులు అయింది, మనిషి ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు, అదని ఇదని చాలా మనం పత్రికా ముఖంగా కూడా చూస్తాం. కానీ ఈ టెక్నాలజీ డెవలప్ అయింది. ఈ టెక్నాలజీ డెవలప్ అయినాక, కమ్యూనికేషన్ డెవలప్ అయినాక కన్సిడరబుల్గా ఇట్లాంటి ఇట్లాంటివి కొంచెం తగ్గినాయి అనే చెప్పాలి. ఆ తగ్గుతుంలోతో పాటు పౌరులు కూడా అవేర్నెస్ పెంచుకుని ఎవరినన్నా అట్లా తీసుకెళ్ళిన సందర్భంలో అవేర్నెస్ పెంచుకుని ఎవరినన్నా అట్లా తీసుకెళ్ళిన సందర్భంలో ఆ మెదలకుండా ఊరుకోకుండా వాళ్ళకి తగిన ఈ ఆర్టికల్ ట్వంటీ టూ కింద తగిన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అతను ఏదో ముద్దాయి అని వదిలేయకుండా, ముద్దాయి అంటే మామూలుగా అతను దోషి అని నిరూపించబడేంత వరకు కూడా అతను అమాయకుడే. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఇట్లాంటి విషయాలు జరగకుండా, మనకు జరగకుండా చూసుకుంటాకి, అలాగే ఇతరులకు జరగకుండా చూస్తానికి ఈ అవగాహన అనేది చాలా అవసరం. అయితే సో ఇరవై నాలుగు గంటలు దాటి ఎవరిని కూడా మేజిస్ట్రేటు ముందు ప్రొడ్యూస్ చేయకుండా ఏ వ్యక్తిని నిర్బంధంలో ఉంచకూడదు. ఇకపోతే క్లాజు త్రీ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ పైన రెండు క్లాజులు, అంటే క్లాజు వన్ వచ్చి అతనికి కారణాలు తెలియజేయాలి, ప్లస్ న్యాయవాదితో సంప్రదింపులు చేసుకునే అవకాశం ఇవ్వాలి, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో ప్రొడ్యూస్ చేయాలి. కానీ ఈ ఈ పై క్లాజులు ఈ మూడో క్లాజులో ఉన్నాటికి అప్లై కాదు. ఏంటి ఆ మూడో క్లాజులో ఉన్నదంటే ఈ అరెస్ట్ చేయబడిన వ్యక్తి శత్రు దేశానికి చెందినవాడైన సందర్భంలో, ఆ వ్యక్తి శత్రు దేశానికి చెందినవాడై అంటే ఈ పై క్లాజులు నేను చెప్పిన అవి వర్తించవు. అలాగే ఇంకోటి ఏంటంటే ముందు జాగ్రత్తగా నిర్బంధంలో ఉంచబడిన సంబంధించిన శాసనముల కింద ఒక వ్యక్తి అరెస్ట్ చేయబడిన సందర్భాలు. అంటే ముందు జాగ్రత్తగా అంటే ఇక్కడ మీకు డిటెన్షన్ గురించి ముందర చెప్పాలి, ఇది అర్థం కావాలంటే. దీని ప్యూనిటివ్ డిటెన్షను, ప్రివెంటివ్ డిటెన్షన్ అని రెండు ఉన్నాయి. ప్యూనిటివ్ డిటెన్షన్ అంటే ఏంటంటే క్రైమ్ చేసిన తర్వాత అతను చేశాడు అని కోర్టులో నిర్ధారణ అయిన తర్వాత అది జైల్లో పెడతాం అనేది అది ప్యూనిటివ్ డిటెన్షన్. అలాగే ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే ఏంటంటే అతను ఈ వ్యక్తి బయట ఉంటే నేరం చేస్తాడు కాబట్టి అతన్ని నిర్బంధించాలి. నిర్బంధిస్తే ఏంటి ఇక్కడ నేరం అతను చేయకుండా నేరం చేయకుండా ఉంచడానికి చేసేది అది ప్రివెంటివ్ డిటెన్షన్ అనమాట. సో ఇక్కడ ఏమంటాడు క్లాజు త్రీలో, ముందు జాగ్రత్తగా నిర్బంధంలో ఉంచుటకు సంబంధించిన శాసనముల కింద ఒక వ్యక్తి అరెస్టు చేయబడిన సందర్భంలో పై మూడు క్లాజులు అప్లై కాదు, పై క్లాజులు అప్లై కాదు అని అంటాడు అనమాట. దీంట్లో ఒకటేమో శత్రు దేశానికి సంబంధించిన అతను అయితే అప్లై కాదు అరెస్ట్ చేయబడిన వ్యక్తి, రెండేమో ఈ కారణం అనమాట. ఇకపోతే నాలుగు నాలుగు క్లాజు వచ్చి ఏంటంటే ఈ సాధారణ పరిస్థితుల్లో ప్రివెంటివ్ డిటెన్షన్ చెందిన శాసనం కింద అరెస్ట్ కాబడిన వ్యక్తిని మూడు మాసములు మించి నిర్బంధంలో ఉంచరాదు. అయితే ఆ మూడు మాసాలకి మించి ఎప్పుడు నిర్బంధంలో ఉంచవచ్చు అంటే హైకోర్టు న్యాయమూర్తులు లేక హైకోర్టు న్యాయమూర్తులుగా నియమింపబడుటకు అర్హత కలిగిన వ్యక్తులచే ఏర్పాటు చేయబడిన సలహా సంఘం ఆ వ్యక్తిని నిర్బంధంలో కొనసాగించడం సమంజసమేనని ప్రభుత్వానికి రిపోర్ట్ చేసిన సందర్భం. అంటే మూడు మాసాల నిర్బంధ కాల పరిమితి తీరకముందే ఆ విధంగా రిపోర్టు పంపబడి ఉండాలి. సో ఈ సంఘం, ఈ సలహా సంఘం రికమెండ్ చేయాలన్నమాట. మళ్ళీ ఇంకో త్రీ మంత్స్ పీరియడ్, ఇంకా మూడు నెలలు ఉంచవచ్చు అనే దాని మీద వీళ్ళు రికమెండ్ చేయొచ్చు అనమాట. ఈ సంఘం రికమెండ్ చేయొచ్చు అది. అలాగే ఇప్పుడు క్లాజు ఫైవ్ వచ్చేటప్పటికి ఫైవ్ వచ్చేటప్పటికి ఏమంటారంటే పైన తెలిపిన విధంగానే ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ కింద నిర్బంధించబడిన వ్యక్తికి అతను ఎందుకు నిర్బంధించబడ్డాడో కారణాలు తెలియజేయాలి. అలాగే అతనికి ప్రభుత్వానికి ఆ ఉత్తర్వులకు వ్యతిరేకంగా ప్రభుత్వానికి పిటిషన్ రిప్రజెంటేషన్ చేసే అవకాశం కూడా ఇతను కల్పించాలి. అయితే క్లాజు సిక్స్ ఏమంటుందంటే ఈ పైన ఈ పై క్లాజులో ఈ విధంగా ఉన్న అతనికేమో అత కారణాలు తెలపాలి, అలాగే రిప్రజెంటేషన్కి అవకాశం ఇవ్వాలని అనుకున్నాం కదా. ఈ రెండు కూడా ప్రజా శ్రేయస్సు in the interest of public interest in public interest ఈ ఈ నిబంధనలు వెల్లడించకుండా ఉండే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఈ కారణాలు అతనికి చెప్పకుండా ఉండొచ్చు. ఎప్పుడు ఏదన్నా ప్రజా ప్రజాశ్రేయస్సు దృష్ట్యా ఆ పై కారణాలు అతనికి చెప్పకుండా ఉండవచ్చు ఉండవచ్చు అని శాసనం కూడా ప్రభుత్వం చేయవచ్చు అన్నమాట. ఇకపోతే ఏడో క్లాజు ఏడో క్లాజు ఏముంటుందంటే ఏడో క్లాజు ఏంటంటే పార్లమెంటు ఈ కాలం పరిమితిని పార్లమెంటు డిసైడ్ చేస్తే ఆ కాల పరిమితికి అది అందరూ కూడా అమలు చేయవలసిందే. పార్లమెంట్ is the supreme అల్టిమేట్గా. సో ఈ ఏడు కారణాలు ఈ స ఈ ట్వంటీ టూ క్లాజులో ఈ ఏడు కారణాలు ఉన్నాయి. ఇక అరెస్ట్కి సంబంధించి D K Basu versus state of West Bengal కేసులో ఈ దానికి సుప్రీంకోర్టు వారు గైడ్లైన్స్ ఇచ్చారు. నాటు అది కారణాలు ముద్దాయి ముద్దాయికి చెప్తూనే కాదు, అరెస్ట్ నిర్బంధంలో ఉన్న వ్యక్తికే చెప్తాం కాదు, రిలేషన్ అరెస్ట్ చేసినప్పుడు రిలేటివ్ కూడా చెప్పాలి, రిలేషన్ కూడా చెప్పాలని ఇట్లాంటి అనేకమైన సూచనలు చూస్తూ చేస్తూ D K Basu versus state of West బెంగాల్లో గైడ్లైన్స్ ఇవ్వబడింది దీని గురించి అన్నమాట. అంత ప్రాముఖ్యత ఉంది ఈ నిర్బంధానికి సంబంధించి, అరెస్టుకి సంబంధించి. ఎందుకంటే ఇది కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఆఫ్ ఆర్టికల్. అది ఇప్పుడు నిర్బంధం అంటే ఒక శారీరకంగా ఫిజికల్గా నిర్బంధమే కాదు. ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ స్వేచ్ఛ జీవించే హక్కు, protection of life and personal liberty article twenty one violate అవుతుంది. అలాగే ఆర్టికల్ నైన్టీన్ భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ స్వేచ్ఛ అండ్ అదర్ అదర్ ఫ్రీడమ్ సంబంధించిన హక్కులు కూడా వైలేట్ అవుతాయి. కాబట్టి ఏంటంటే దీనికి అంత ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇకపోతే దీంట్లో ఇంకా మీకు వివరంగా కేసులో చెప్పాలంటే ఇది యాక్చువల్గా నైన్టీన్ ఫిఫ్టీలో ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ నైన్టీన్ ఫిఫ్టీలో తీసుకొచ్చిన తర్వాత ఏమైందంటే ప్రముఖ మార్క్సిస్టు పార్లమెంటేరియన్ ఏకే గోపాలన్ ఆయన ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్లో ప్రొవిజన్స్ అవి ఏంటంటే అవి రాజ్యాంగానికి వ్యతిరేకం, అవి చెల్లవు, ఈ ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం అని చెప్పేసి ఆయన కేసు వేశారు ఎక్కడ సుప్రీంకోర్టులో. కేసు వేస్తే ఏమైందంటే ఆ ప్రొవిజన్స్ చెల్లవు అని కేసు వేస్తే అప్పుడున్న న్యాయమూర్తులు అప్పుడు ఉన్న న్యాయమూర్తులు ఏంటంటే అప్పుడు ఎక్కువ టౌన్ బ్రాటప్, అందులో కూడా ఎక్కువ బారిస్టర్స్ ఇంగ్లాండ్ లా ఇంగ్లాండ్లో బారిస్టర్ చదివి ఉన్న న్యాయమూర్తులు ఏంటంటే కొంచెం నేరో వ్యూ తీసుకున్నారు. నేరో వ్యూ ఏం తీసుకున్నారంటే ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా, పుస్తకంలో ఉన్నది సెక్షన్ ఏది ఉంటే అది అమలు చేయవలసిందే. దానికి ఏంటంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, సహజ న్యాయ సూత్రాలు ఫాలో ఫాలో అవనప్పటికీ కూడా అవి యాజ్ it is అమలు చేయవలసిందే, ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అని చెప్పేసి నేరో వ్యూ తీసుకుని ఏం చేశారంటే దాంట్లో ఒక్క సెక్షన్ మటుకు డిలీట్ చేశారు, స్ట్రైక్అవుట్ చేశారు. కానీ దాంట్లో ఈ సహజ న్యాయ సూత్రాలు పాటించకపోయినా, due process of law follow అవ్వకపోయినా కూడా ఆ సెక్షన్లో ఏది ఉంటే అది అమలు చేయమని ఒక నేరో వ్యూ తీసు చేసి తీసుకున్నారు. కానీ ఆ తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ మేనకా గాంధీ కేసు వచ్చింది. ఈ మేనకా గాంధీ కేసులో ఏమన్నారంటే అబ్బాయి చట్టంలో ఉన్నప్పుడు కూడా సహజ న్యాయ సూత్రాలు కంపల్సరీగా ఇప్పుడు అరెస్ట్ చేసేటప్పుడు, నిర్బంధం చేసేటప్పుడు కంపల్సరీగా సహజ న్యాయ సూత్రాలు ఫాలో అవ్వాల్సిందే, అంతేగాని ఏ వితౌట్ ఎనీ జస్టిఫికేషన్ గవర్నమెంటు అట్లా చేస్తానికి లేదు అని చెప్పేసి ఆవిడ పాస్పోర్టు ఎటువంటి కారణాలు చూపించకుండా సీజ్ చేస్తే దాని మీద అప్పుడు ఈ మేనకా గాంధీ కేసులో ఈ principles of natural justice and due process of law has to be followed అనేది ఒక తీర్పు ఇచ్చారు. అక్కడి నుంచి మీరు చూసుకుంటే ట్రెండు, అక్కడి నుంచి తీర్పులు అనేకమైన తీర్పుల్లో కూడా మీరు చాలా విధాలుగా అక్కడి నుంచి జ్యుడిషియల్ యాక్టివిజం అంటే జ్యుడిషియల్ యాక్టివిజం బాగా వచ్చింది. అప్పుడు ఏంటంటే ఆ జడ్జిలు కూడా ఫ్రమ్ రూరల్ బ్యాక్గ్రౌండ్ వచ్చారు, తర్వాత కృష్ణ అయ్యారు, ఇట్లా ఇట్లాంటి జడ్జిలు జీసీవి సుబ్బారావు గారు, ఇట్లాంటి జడ్జిలు అందరూ కూడా వచ్చి ఏంది సోషల్ జస్టిస్ ఆస్పెక్ట్లో ఈ సహజ న్యాయ సూత్రాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనే థీరీని, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనే థీరీని చాలా బాగా పీక్ తీసుకెళ్ళి చక్కగా న్యాయం అందించడం జరిగింది పౌరులకి. ఇదన్నమాట ఈ గోపాలన్ కేసుకును ఈ మేనకా గాంధీ కేసు నుంచి, ఆ కేసుల నుంచి డెవలప్మెంట్ అనమాట. ఇదేంటంటే ఈ article touching article twenty one, article twenty two and also article nineteen of the constitution అనమాట. వీటి వీటిని టచ్ చేస్తూ ఈ విధంగా థీరీ డెవలప్ అయిందనమాట. మేనకా గాంధీ కేసులో ఏంటంటే ఈ సుప్రీంకోర్టు ఆవిష్కరించిన సహజ న్యాయ సూత్రాల సిద్ధాంతం ప్రాథమిక హక్కులు, వ్యక్తి స్వేచ్ఛకు సంబంధించి ఒక నూతన అధ్యాయం ప్రారంభించబడింది అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ రాజ్యాంగంలో లేని అనేక హక్కులకి అప్పటి నుంచి జీవం పోశారు కోర్టులు. That's what నేను మామూలుగా జ్యుడిషియల్ యాక్టివిజం అనేది, న్యాయస్థాన చైతన్యం అనేది, అదే నేను జ్యుడిషియల్ యాక్టివిజం అని చెప్పి చెప్పింది మీకు. అవి ఏంటంటే కనీస అవసరాలు పొందే హక్కు, పరిశుభ్రమైన గాలి నీటిని పొందే హక్కు, పర్యావరణ పరిరక్షణ హక్కు, పర్యావరణ కాలుష్యం నుంచి రక్షణ పొందే హక్కు, జైల్లో కూడా తగిన వసతులు పొందే హక్కు, విచారణలో ఉన్న ఖైదీలను కోర్టుకు తీసుకువచ్చే సమయంలో చేతులకు బేడీలు వేయకుండా ఉండటం, త్వరితగతిన విచారణ జరిగే హక్కు, న్యాయ సహాయాన్ని పొందే హక్కు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు అంటే బూటకపు ఎన్కౌంటర్లు, లాకప్ డెత్లు తగిన పరిహారాన్ని పొందే హక్కు, లాకప్లో చిత్రహింసలు థర్డ్ డిగ్రీ పద్ధతులు ఆచరించకుండా నిరోధించటం, వ్యక్తిగత స్వేచ్ఛ, న్యాయబద్ధమైన కనీస వేతనాన్ని పొందే హక్కు, ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, ఇతర ప్రదేశాల్లో పనిచేయే కార్మికులకు తగిన వసతులు కల్పించడం, గౌరవప్రదమైన జీవితం, లైఫ్ విత్ హ్యూమన్ డిగ్నిటీ మొదలైనవి. ఇవన్నీ కూడా మేనకా గాంధీ కేసుకు ముందు, ఆ తర్వాత ninety article nineteen, twenty one, twenty two అధికరణాల కింద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలిస్తే ఈ ఇవన్నీ కూడా చాలా there is a lot of judicial acti activism ఉంది. ఈ హక్కులన్నీ కూడా ఈ ఈ విధంగా సామాజిక న్యాయం పొందగలిగారు పౌరులు అనేక విషయాల్లో. ఇప్పుడు నేను పైన చదివిన విషయాల్లో ఇది ఒక చైతన్యవంతమైన పరిస్థితి అన్నమాట న్యాయ వ్యవస్థలో. That's why నేను judicial activism started from the from the case of Maneka Gandhi అని చెప్పే చెప్పేది ఏంటంటే దీని గురించి నేను చెప్తున్నాను అనమాట. అది పరిస్థితి. లేకపోతే ఇంకో కొన్ని కొన్ని చిన్న డౌట్లు మనకి అరైజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి తీసుకెళ్ళారు. అతను ఏంటంటే ఇప్పుడు ఎంక్వైరీ చేయాలి, విచారణ ఇంకా చేయాలి. చేయవలసినప్పుడు ఏం చేయాలి? పోలీసు వారు, కోర్టు వారు పర్మిషన్ తీసుకుని కస్టడీ కోరతారు. కోర్టు వారు అది సహేతుకమైన కారణం, అవసరం ఉంది, విచారణ అవసరం ఉంది అని అనుకుంటే కొంత కొన్ని రోజులు పర్మిషన్ ఇస్తారు. That is the procedure. అదైనా పెద్ద కేసుల్లో. చిన్న కేసుల్లో ఏముంటుంది విచారణ? సపోజ్ ఒక కొట్లాట కేసు ఉంది, అది పోలీసు వెళ్తారు, I witness statement తీసుకుంటారు, వస్తారు, there ends the matter. దానికి మళ్ళీ పద్దాక బెయిల్ ఇచ్చినా కూడా బెయిల్ ఇచ్చినా కూడా నువ్వు పోలీస్ స్టేషన్కి రా, విచారణ చేయాలని ఆయన హక్కు పోలీసులకు లేదు. ఎందుకంటే న్యాయస్థానమే కొన్ని కేసుల్లో విచారణ కంప్లీట్ అవ్వకపోతే ఆ బెయిల్ ఇచ్చేటప్పుడు న్యాయస్థానం సూచనలు ఇస్తుంది, డైరెక్షన్స్ ఇస్తుంది. ఏమనంటే విచారణకి సహకరించండి అని కూడా బెయిల్ ఇచ్చిన సందర్భాలు ఉంటాయి. అట్లా సహకర విచారణ అది అవసరమయ్యి కంప్లీట్ అవ్వకపోతే ఆ విచారణకు సహకరించమని కండిషన్ మీద కూడా బెయిల్ ఇస్తారు. విచారణ సహకరించ సహకరించవలసిన అవసరం ఉంటుంది. కానీ కొన్ని చిన్న నేరాల్లో విచారణకు అవసరం లేకపోయినా కోర్టు వారు బెయిల్ ఇచ్చినా కూడా మళ్ళీ పదే పదే విచారణ పేరు మీద పిలుస్తానికి లా ఒప్పుకోదు, కోర్టు పర్మిషన్ లేకుండా. ఈ ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు అన్నమాట. ఏంటంటే తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఇట్లా చేయకూడదు. అది అది నా మనం ఈ ఆర్టికల్ ట్వంటీ టూ కానీ ట్వంటీ వన్ కానీ నైన్టీన్ కానీ దృష్టిలో పెట్టుకుని ఇట్లాంటి చేయకూడదు. ఎందుకంటే బెయిల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టేషన్కి వెళ్తే ఆ అట్మాస్ఫియర్ అదంతా మళ్ళీ ఏంది, అది మళ్ళీ నిర్బంధంలో ఉంచినట్టే ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా విచారణ చేయాలంటే స్టేట్మెంట్ కలెక్ట్ చేసుకోవాలంటే police has to go to the spot or స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ కలెక్ట్ చేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్లో కలెక్ట్ చేసుకునే కన్నా ఆ విధంగా కలెక్ట్ చేసుకునే నిలబడతాయి కోర్టులో. సో కాబట్టి ఈ విషయంలో కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. కాబట్టి ఏంటంటే ఆర్టికల్ ట్వంటీ టూ అనేది రాజ్యాంగంలో పౌరులకు ఇవ్వబడిన ప్రాథమిక హక్కు. So it is a protection against arrest and detention in certain cases అన్నమాట. అంటే నిర్బంధము, దాని గురించి పరిమితులు, దానికి సంబంధించిన అధికరణం ఆర్టికల్ ట్వంటీ టూ. కాబట్టి కూడా పౌరులందరూ తెలుసుకుని ఈ ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా న్యాయస్థానానికి వెళ్ళొచ్చు. ఈ ఆర్టికల్ ట్వంటీ టూ కింద తగు న్యాయం పొందొచ్చు. సో కాబట్టి ఈరోజు ఆర్టికల్ ట్వంటీ టూకి సంబంధించి ఇది పూర్తయింది. Thank you very much. మళ్ళీ మనం మరి ఒక వీడియోలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.